Two thousand twenty four I P L సీజన్లో విరాట్ కోహ్లీ మొదటి నుంచి ఆరెంజ్ క్యాప్ హోల్డర్గానే ఉన్నాడు. మధ్యలో కొన్నాళ్లు ఆ orange cap Chennai Super Kings captain Ruturaj Gaikwad దగ్గరికి వెళ్ళినా మళ్లీ తిరిగి కింగ్ దగ్గరికి తిరిగి వచ్చేసింది. అయితే ఇన్ని పరుగులు సాధిస్తున్న విరాట్ కోహ్లీ మీద విమర్శలు మాత్రం ఆగలేదు. స్ట్రైక్ రేట్ ఎక్కువ లేదు, జట్టు విజయం కోసం కాకుండా వ్యక్తిగత రికార్డుల కోసం ఆడుతున్నాడు, గేమ్లో ముందుకు వెళ్లే కొద్దీ స్ట్రైక్ రేట్ తగ్గిపోతుంది అని విమర్శలు బాగా వచ్చాయి. కానీ కింగ్ కోహ్లీ ఒక్క ఇన్నింగ్స్తో ఈ విమర్శలు అన్నిటికీ చెక్ పెట్టి పడేశాడు. గురువారం రాత్రి పంజాబ్తో జరిగిన మ్యాచ్లో విరాట్ కోహ్లీ నలభై ఏడు బంతుల్లోనే ఏడు ఫోర్లు ఆరు సిక్సర్లతో తొంభై రెండు పరుగులు చేశాడు. దాదాపు రెండు వందల స్ట్రైక్ రేటుతో విరాట్ కోహ్లీ ఈ ఇన్నింగ్స్ ఆడి విమర్శకుల అందరి నోర్లు మూయించాడు. ఈ ఇన్నింగ్స్తో Virat Kohli I P L twenty twenty four సీజన్లో ముప్పై సిక్సర్లు కూడా పూర్తి చేశాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ కాటేరమ్మ చిన్న కొడుకు అభిషేక్ శర్మ తర్వాత ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సీజన్లో ముప్పై సిక్సర్లు పూర్తి చేసుకున్న రెండో బ్యాటర్గా కింగ్ కోహ్లీ నిలిచాడు. అభిషేక్ శర్మ ముప్పై ఐదు సిక్సర్లతో హైయెస్ట్ సిక్సర్లలో టాప్గా ఉన్నాడు. విరాట్ కోహ్లీ ముప్పై సిక్సర్లతో భారతీయ బ్యాటర్లలో సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. ఓవరాల్గా చూసుకుంటే ఐదో ప్లేస్లో ఉన్నాడు. అభిషేక్ శర్మకి విరాట్ కోహ్లీకి మధ్యలో Sunil Narine, Travis Head, Heinrich Klaasen వంటి విధ్వంసకర విదేశీ బ్యాటర్లు ఉన్నారు. నిజానికి మొదటి నుంచి Virat Kohli six hitting ability మీద ఎవరికీ పెద్దగా నమ్మకం లేదు. కానీ సైలెంట్గా చాప కింద నీటిలా విరాట్ సిక్సర్లు కొట్టుకుంటూ రేసులో ముందుకు వెళ్ళిపోయాడు. స్ట్రైక్ రేట్ విమర్శకులకు సిక్సర్లతో రిప్లై ఇచ్చాడు. Virat Kohli I P L twenty twenty four overall strike rate కూడా ఏకంగా నూట యాభై మూడుగా ఉండడం విశేషం.